Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 20, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని హవల్లీ గవర్నరేట్లో ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. ఒక గృహ కార్మికురాలు హత్య గావించబడ్డది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే హవల్లీ గవర్నరేట్ పరిధిలోని షాబల్ బహరీ ప్రాంతంలో తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాలు ప్రాణాలు కోల్పోయింది అని చెప్పేసి ఆ ఇంటి యజమాని భద్రతాధికారులకి సమాచారం అందించాడు. భద్రతాధికారులు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. పారామెడికల్ సిబ్బంది, ఇంకా భద్రతాధికారులు, పోలీసు వాళ్ళు అందరూ అక్కడ చేరుకోవడం జరిగింది. చేరుకొని పరిశీలించి చూడంగా ఆ గృహ కార్మికురాలు అప్పటికే ప్రాణాలు కోల్పోయినది. ఒంటిపైన తీవ్రమైనటువంటి గాయాలు ఉన్నాయి. అలాగే ఎముకలు ఇలాంటివి ఇరిగినటువంటి ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయంట. సో వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించింది ఏంటంటే చాలా తీవ్రంగా ఆవిడ హింసించబడిన తర్వాత ప్రాణాలు కోల్పోయింది అని చెప్పేసి నిర్ధారించారు. దాని తర్వాత బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించడం జరిగింది. దీనిపైన విచారణ కూడా ప్రారంభించారు. ఆ ఇంటి యజమానురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. ఆవిడ్ని వీళ్ళు విచారించారు, వాళ్ళ స్టైల్లో విచారించారు. మొదటగా మామూలుగా అడిగారు ఏం జరిగిందంటే అని చెప్పేసి. ఆవిడ ఏమని చెప్పిందంటే, మా పిల్లవాడిని కొట్టింది, అందుకని చెప్పేసి నేను కొద్దిగా మందలించాను అంతే, నేను చంపలేదని చెప్పేసి చెప్పింది. అయితే భద్రతాధికారులకి కొద్దిగా అనుమానం అయితే కలిగింది. వాళ్ళ స్టైల్లో పూర్తిగా విచారించేటప్పటికి పూర్తి సమాచారం అయితే చెప్పింది. నేనే ఆవిడని చంపాను అని చెప్పేసి ఆఖరికి నేరం అయితే ఒప్పుకొనింది. సో ప్రస్తుతానికి దీనిపైన కేసు అతనికి నమోదైనది, ఇంకా పూర్తి దర్యాప్తు అయితే కొనసాగుతుంది. సో ఏదైనప్పటికీ ఇది చాలా దారుణమైనటువంటి సంఘటన అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఆ గృహ కార్మికురాలు ఏ జాతీయతకు సంబంధించిన మహిళ అనే దాని గురించి తెలియజేయలేదు. ఏషియన్ మహిళ అని చెప్పేసి అన్నారు. బహుశా ఉంటే మన దేశం అయి ఉండొచ్చు, లేదంటే శ్రీలంక అయి ఉండొచ్చు, లేదంటే బంగ్లాదేశ్ అయి ఉండొచ్చు. ఏ దేశం అనేది కన్ఫామ్గా తెలియదు. కానీ మొత్తం మీద ఒక ఏషియన్ గృహ కార్మికురాలు తన ఇంటి యజమానురాలు చేత అత్యంత దారుణంగా హింసించబడి ప్రాణాలు అయితే కోల్పోయింది. క్రిస్మస్ పండుగ దగ్గర పడింది. క్రిస్మస్ పండుగ అనగానే మనకందరికి గుర్తొచ్చేటువంటిది క్రిస్మస్ ట్రీ. దీన్ని క్రిస్టియన్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా కువైట్ అంటూ హోటల్స్ ఏవైతే ఉంటాయో ఆ హోటల్స్లో కూడా క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ చాలామందికి ఒక అపోహ అయితే ఉండింది. ఆ విధంగా ఎవరైనా హోటల్స్లో క్రిస్మస్ ట్రీని కానీ పెట్టినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి చాలామంది అనుమానిస్తూ ఆ విధంగా ఏర్పాటు చేసుకోవడానికి కూడా భయపడ్డారు. అయితే దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి కువైట్ హోటల్స్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్ని హోటల్స్కి అయితే కనుక సమాచారం అందించడం జరిగింది. సో ఎలాంటి భయం లేకుండా మీరు క్రిస్మస్ ట్రీలను ఏర్పాటు చేసుకోవచ్చు, దీనికి గవర్నమెంట్ అయితే కనుక ఒప్పుకునిందని చెప్పేసి వాళ్ళు సమాచారం మనకు అందించారు. సో దీంతో హోటల్స్లో క్రిస్మస్ ట్రీని అయితే కనుక ఏర్పాటు చేసుకోవచ్చు. ఎవరైతే క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేయాలనుకుంటుంటారో వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే కనుక లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇది కేవలం వాళ్ళు మనకి ఇప్పుడు అందించింది హోటల్స్లో మాత్రమే, మరి దేని గురించి అయితే చెప్పలేదు. హోటల్స్లో మాత్రం క్రిస్మస్ ట్రీలు అయితే కనుక ఏర్పాటు చేసుకోవచ్చు, అంటే ఎలాంటి ప్రాబ్లం కానీ లేదు. సో దీనికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ నెల ఆల్రెడీ మొదటి వారంలో క్యాబినెట్లో వీళ్ళు జరిపినటువంటి చర్చల్లో భాగంగా దీనిపై నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో మనకి ఏదైతే టూరిజం పరంగా డెవలప్ చేయాలనుకుంటున్నదో గవర్నమెంట్, అందులో భాగంగానే ఇది కూడా ఒకటి. సో ఇలాంటివి చేయడం వల్లనే కొంతమంది విదేశీయులుగా మనం ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. సో ఎక్కువ మంది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఆ కారణం చేత హోటల్స్లో క్రిస్మస్ ట్రీలు అయితే కనుక ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మన భారతదేశానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారు ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే జనరల్గా మనకి రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఎవరైనా గాయపడితే వాళ్ళని తరలించడానికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే చట్టపరమైన చర్యలు ఏవైనా ఎదుర్కోవాల్సి వస్తుందేమో మనం, అంటే కేసులు ఏమైనా పెడతారేమో, లేదంటే కోర్టులకు హాజరు కావాల్సి వస్తుందేమో, ఇలాంటి వాటికి భయపడి చాలామంది సాహసం చేయరు. వాళ్ళని హాస్పిటల్ తరలించడానికి ఇలాంటి వాటికి చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటంటే, ఎవరైనా రోడ్డు ప్రమాదం బారిన పడిన వాళ్ళు ఉంటారో అలాంటి వారిని కనుక హాస్పిటల్కి తరలించినట్లయితే ఎవరైతే హాస్పిటల్కి తరలిస్తారో వారికి 25,000 రూపాయలు గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళకి బహుమతి కింద ఇవ్వడం జరుగుతుందంట. ఎందుకంటే రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు చాలామంది చేస్తున్న పని ఏమిటంటే చూసి చూడనట్టు ఊరుకుండిపోతున్నారు. అంబులెన్స్ వచ్చినంత వరకు వెయిట్ చేయడం, లేదంటే మనకెందుకులే అని చెప్పేసి వెళ్ళిపోవడం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్లో వెళ్తున్నారు, ఒక వెహికల్ ప్రమాదానికి గురై ఉన్నది, ఒక టూ వీలర్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. పక్కన వాళ్ళు ఏం ఆలోచిస్తారు, మనం ఆగి వాళ్ళకి ఏదైనా సాయం చేస్తే మళ్ళీ మనల్ని స్టేషన్కి పిలుస్తారేమో, లేదంటే కోర్టుకి పిలుస్తారేమో, సాక్ష్యం చెప్పాలేమో, ఇలాంటివి ఆలోచించి ఎందుకులే మనకి తలనొప్పి అని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో అలాంటి సంఘటనల వల్ల కూడా చాలామంది ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయం ఏంటంటే, ఎవరైనా సరే ఆ విధంగా ఆపద ఉన్నప్పుడు మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. కోర్టులు కేసులు అని చెప్పేసి మీ పైన ఎలాంటివి కానీ ఉండవు. మీరు వాళ్ళకి సాయం అందించవచ్చు. సాయం అందించి వాళ్ళు కనుక మేము హాస్పిటల్ అడ్మిట్ చేసినట్లయితే మీకు 25,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎక్కడైనా సరే మన దేశంలో దీనిపైన అవగాహన వచ్చి ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి ఎవరికైనా ప్రాణాలు కోల్పోకుండా ఇతరులు వాళ్ళకి సాయం చేస్తారని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఈ టెక్నాలజీలో మన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని కాపాడడం పోయి సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకోవడం జరుగుతుంది. వీడియో తీసి మాత్రం వెంటనే సోషల్ మీడియాలో పెట్టేస్తారు, పలానా చోట యాక్సిడెంట్ అయింది, సో ఈ మనిషి ఇలా ఉన్నాడు ఇలా ఉన్నాడు సోషల్ మీడియాలో పెడతారు. కానీ అతని సమయాన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేద్దాం అనేటువంటి ఆలోచన కూడా ఉండదు మన వాళ్ళకి. సో అలాంటి యుగంలో ఉన్నాం మనం ప్రస్తుతానికి. సో ఎక్కడైనా సరే ఆ రోజులు మారి వాళ్ళకి తక్షణమే సాయం అందించేటువంటి దిశగా అడుగులు వేయాలని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. అయితే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడడానికైతే మాత్రం ఎవరైతే కాపాడతారో వాళ్ళకి 25,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఇది చాలా మంచి విషయం. అయితే ఈ ప్రమాదంలో కనుక వాళ్ళు ఒకవేళ అంగవైకల్యం ఏదైనా వచ్చిందనుకోండి, కాళ్ళు చేతులు పనిచేయకపోవడం, ఏదైనా డ్యామేజ్ అవ్వడం కానీ ఇలాంటి ఏదైనా జరిగితే అప్పుడు ఏంటి పరిస్థితి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? సో దీనికంటే మనం ఆలోచించాలి. సో ఇలాంటి వాటి కోసం మనం ఏం చేయాలి, తప్పనిసరిగా ఒక ప్రమాద బీమా అనేటువంటిది చేపించి పెట్టుకోవాలి. యాక్సిడెంటల్ పాలసీ ఒకటి చేపించి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి ప్రమాదంలో మనం ప్రాణాలు కోల్పోయినా లేదు ఏదైనా అంగవైకల్యం వచ్చినా సరే మనకి డబ్బులు అనేటువంటిది వస్తుంది, మన ఫ్యామిలీ అనేటువంటిది సేఫ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 కోటి రూపాయలకి మనం ప్రమాద బీమా చేయించుకున్నాం అనుకోండి, 84,000 రూపాయలు అవుతుంది. దగ్గర దగ్గర 83,600 రూపాయలు అంటే 84,000 రూపాయలు అనుకుందాం. 84,000 రూపాయలకి 5 సంవత్సరముల వ్యాలిడిటీ తోటి కోటి రూపాయలకి ప్రమాద బీమా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక రోజుకి మనం యావరేజ్ పని చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఒక 46 రూపాయలు అయితే అవుతుంది. సో 46 రూపాయలు అయితే ఎంత మనకి సింపుల్గా చెప్పాలంటే ఒక 2 టీ ఖర్చులు ఉంటుంది, అంతేనా? ఒక 2 టీ ఖర్చులతోటి మనం 5 సంవత్సరం ఒక రోజుకి 2 టీ ఖర్చులతోటి మనం మన ఫ్యామిలీకి భరోసా అనేది ఇస్తున్నాం. ఏదన్నా జరిగితే కోటి రూపాయలు ఫ్యామిలీకి వస్తుంది. అదే అంగవైకల్యం వచ్చినట్లయితే అంగవైకల్యం వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి డబుల్ అమౌంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఫ్యామిలీకి సెక్యూరిటీ అనేటువంటిది మనం ఏర్పాటు చేసిన వాళ్ళం అవుతాం. మనం రోజు చాలామంది టీ అలవాటు ఉంటుంది. ఆ టీ అలవాటు కొద్దిగా రోజుకి 4-5 టీలు తాగేవాళ్ళు 2 టీలు మానుకోండి. ఆ 2 టీలు ఖర్చు అనేటువంటి దీనికి పెట్టండి, ఫ్యామిలీ సేఫ్ అవుతుంది కదా. మనకి ఏదైనా జరిగినప్పుడు వాళ్ళు ఆర్థికంగా రోడ్డును పడకుండా వాళ్ళకి ఆదుకుంటుంది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందులో ముఖ్యంగా రిస్క్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, డ్రైవింగ్ ఫీల్డ్ కానీ లేదంటే ఏదైనా కంపెనీలో పనిచేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు 100కి 100% మరొక ఆలోచన లేకుండా ప్రమాద బీమా అనేటువంటి తప్పనిసరిగా చేయించుకోండి. సో అది మీరు ఎక్కడ చేయించుకున్నా పర్లేదు, లేదు మన దగ్గర చేయించుకుంటామంటే డిస్ప్లేలో మీకు నేను నాకు సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. పూర్తి సమాచారం అయితే దీనికి సంబంధించి మీకు నేను అందిస్తాను. అబ్దల్లి ప్రాంతంలో 3 సంవత్సరముల చిన్నారి స్విమ్మింగ్ పూల్లో పడి ప్రాణాలు కోల్పోయింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈజిప్ట్కి సంబంధించినటువంటి దంపతులు తమ 3 సంవత్సరముల చిన్నారిని హాస్పిటల్ తీసుకొచ్చారు. స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది, మా చిన్నారిని కాపాడండి అని చెప్పేసి. హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది మాత్రం ఆ చిన్నారిని కాపాడడానికి ఎంతగానో ట్రై చేశారు. 45 నిమిషాల పాటు ప్రయత్నం అతనికి చేశారు. కానీ వీళ్ళు తీసుకొచ్చేటువంటి సమయానికి ఆ చిన్నారి అపస్మారక స్థితిలో ఉంది. వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే ఆ పాపను అతను కాపాడలేకపోయారు. మొత్తం మీద ఆ చిన్నారి అతనికి ప్రాణాలు కోల్పోయింది. ఇదిలా ఉండగా ఇదే అబ్దల్లి ప్రాంతంలో మరొక రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే అబ్దల్లి రోడ్లో ఉన్నటువంటి 62వ కిలోమీటర్ మార్క్ ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మరొక ఇద్దరు వ్యక్తులకి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో జహ్రా హాస్పిటల్ తరలించి ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అదే మనం కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. పగటి వేళల్లో 18 నుంచి 20 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా రాత్రి వేళలకు వచ్చేటప్పటికి 7 నుంచి 10 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక ఉంది. అయితే నెక్స్ట్ వారంలో మాత్రం అంటే రానున్నటువంటి వారంలో మాత్రం ఈ ఉష్ణోగ్రతలు మరింతగా పడిపోనున్నట్లు తెలియజేస్తున్నారు.
రాత్రి వేళల్లో సుమారుగా 5 డిగ్రీల వరకు ఈ ఉష్ణోగ్రతలు నమోదు కావచ్చు. సో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే బయట తిరిగే వాళ్ళు ఉంటారో అందులోనూ ముఖ్యంగా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండి, ముఖ్యంగా ఉబ్బసం అంటే ఆయాసం ఉంటుంది కదా, అలాంటి వాటితో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నాను అని చెప్పేసి అంటున్నారు. ఆయన నిన్న కువైట్లో ఉన్నటువంటి ఈ సూకుల్ జుమ్మా ఫ్రైడే మార్కెట్ ఉంది కదా, అక్కడి నుంచి కైతాన్ వెళ్తూ ఉండగా ఆయనకు సంబంధించిన పర్సు దారిపోయిందంటే ఆ పర్సులో ఆయనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు, అలాగే ఇండియాకి సంబంధించినటువంటి కొన్ని ఐడి కార్డులు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అలాగే పాన్ కార్డు ఇలాంటి కార్డు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అలాగే కొంత డబ్బులు కూడా ఉందంట. సో ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సురేష్ బాబు అమ్రు అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సురేష్ బాబు అమ్రు అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ వేరే ఏదైనా ఐడి కార్డులు కనుక దొరికినట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. అది ఫుల్ టైం అయినా సరే పార్ట్ టైం అయినా సరే పర్లేదు, నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి కూడా పని కావాలని చెప్పేసి అంటున్నారు. హారీస్ పని కానీ, దేవాణిలో పని కానీ, అంటే ఛాయ్ గవా ఇవ్వడానికి, లేదంటే ఖైమాల దగ్గర పని కానీ ఇలాంటి ఏదైనా ఉంటే చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఎం రోహిత్ కుమార్ అనేటువంటి అబ్బాయి ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది తాతయ్య గారు అయినటువంటి
రాజు గారు.
అలాగే షేక్ మహమ్మద్ రషీద్ అనేటువంటి అబ్బాయి ఇవాళ 6వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరితో పాటుగా సల్లకంచు శశాంక్ యాదవ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది కువైట్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ యాదవ్ సేవా సమితి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో శ్రీ సల్లకంచు రామకృష్ణ యాదవ్ మరియు తల్లి అయినటువంటి లక్ష్మీ పార్వతి గారు. సో వీళ్ళిద్దరు తల్లిదండ్రులు వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశ రూపీస్లో సుమారుగా 290 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 459 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్నటువంటి బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 43 దినార్ల 31 పైసలుగా ఉంది.
సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.